నమస్తే అండి, నా పేరు పాషా, నుండి లొకేషన్ తెలంగాణ స్టేట్ సూర్యాపేట డిస్టిక్ అండి. సూర్యాపేట పక్కన ఎండపల్లి అనే గ్రామం అండి. ప్రస్తుతానికి అయితే ఈ రోజు అయితే ఢిల్లీలో అయితే ఉండడం జరిగిందండి. ఈరోజు డేట్ వచ్చేసి మే నెల 4వ తారీఖు మే నెల 2025 సంవత్సరం అండి. వీడియో అయితే చేయడం జరుగుతుంది. మన ముందుకున్న కార్ వచ్చేసి Ford EcoSport titanium plus variant అండి. 2018 మోడల్, ఫస్ట్ ఓనర్ కారు. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్టయితే కేవలం 60,000 కిలోమీటర్ మాత్రమే తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. బానెట్ నుంచి డిక్కీ దాకా ఎక్కడ ఏ పీసు మారలేదు. సిల్వర్ కలర్ కారు ఎక్సలెంట్ ఉంది. ఈ కారు ఆల్రెడీ మన యూట్యూబ్ ఛానల్ కూడా వీడియో కూడా పెట్టడం జరిగింది. వీడియో పెడితే తిరుపతి నుంచి ఒకసారి అయితే 10,000 రూపాయలు అడ్వాన్స్ కొట్టడం జరిగింది. 5,60,000కు ఆస్కింగ్ పెడితే 5,40,000కు మాట్లాడుకొని 10,000 అడ్వాన్స్ కొట్టడం జరిగింది. కొట్టిన తర్వాత నేను సేలింగ్ వీడియో కూడా పెట్టిన, నా యూట్యూబ్లో కూడా ఉంటుంది, మీరు చూడొచ్చు. నేను నాకు ఇంటికి వెళ్ళే పని ఉండి సేలింగ్ వీడియో కూడా చేసి ముందుగా చేసి అప్లోడ్ చేసి పోవడం జరిగింది. తర్వాత ఎందుకంటే పేమెంట్ అయిన తర్వాత మళ్ళా సేలింగ్ వీడియో చేయడానికి నేను ఉండనని చెప్పేసి ముందుగానే చేసి అప్లోడ్ చేయడం జరిగింది. ఆ తర్వాత 5,40,000కు మాట్లాడుకొని సార్ 10,000 రూపాయలు అడ్వాన్స్ కొట్టి పేమెంట్ అయితే అరేంజ్ కాక క్యాన్సిల్ అయితే చేసుకోవడం జరిగిందండి ఈ కారు. ప్రస్తుతానికైతే ఈ కార్ అయితే అందుబాటులో ఉంది. మీకు ఎవరికైనా డౌట్ ఉంటే ఆ సార్ నెంబర్ కూడా ఇస్తా, మీరు మాట్లాడుకోవచ్చు. ఆ Ford EcoSport titanium plus variant 2018 model, first owner car. ఇప్పటివరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్టయితే కేవలం 60,000 కిలోమీటర్ మాత్రమే తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. బోనెట్ నుంచి డిక్కీ దాకా ఎక్కడ ఏ పీసు మారలేదు. కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్ వెహికల్ ఇది. 5,60,000 ఆస్కింగ్ పెడితే 5,40,000కు మాట్లాడుకోవడం జరిగింది. అడ్వాన్స్ కొట్టి పేమెంట్ అరేంజ్ కాక క్యాన్సిల్ చేసుకోవడం జరిగింది. మీకు ఎవరికైనా డౌట్ ఉంటే ఆ సార్ నెంబర్ కూడా ఇస్తే మీరు మాట్లాడుకోవచ్చు, నో ప్రాబ్లం. ఫోన్ బాత్ బ్లూటూత్లో ఉంది. ఫ్రంట్ వ్యూ చూడవచ్చు. హెడ్ ల్యాంప్స్ 100కి 90 నుంచి 100% హెడ్ ల్యాంప్స్ ఉన్నాయండి. Projector and halogen head lamps అయితే రావడం జరుగుతుంది. ఫాగ్ ల్యాంప్స్ కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి. సిల్వర్ కలర్ కార్ అండి, సిల్వర్. లెఫ్ట్ సైడ్ కూడా ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవు. పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్ ఉంది. పైన మామిడి చెట్టు ఉంది, మామిడికాయలు కూడా చాలా ఉన్నాయి. చెట్టు నీడ పడుతుంది. లెఫ్ట్ సైడ్ ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవు. టైర్లు కూడా 80-90%గా టైర్ కండిషన్ ఉందండి. ఇంటీరియర్ కూడా చాలా ఎక్సలెంట్ ఉంటుంది. ఈ మొత్తం పిల్లర్స్ కూడా అన్ని చెక్ చేసిన తర్వాత వీడియో అయితే పెట్టడం జరుగుతుంది. ఆల్రెడీ ఇంతకుముందు కూడా చెక్ చేసినాం, మళ్ళీ కూడా చెక్ చేయడం జరిగింది. వెహికల్ ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉంది. బై రోడ్ అంటే బై రోడ్ పంపించడం జరుగుతుంది.
ఇంటీరియర్ మాత్రం ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉంది, చూడొచ్చు మీరు. ఇదంతా ఈ అడిషనల్గా క్రోమింగ్ ఏదైతే ఉందో ఇది అడిషనల్గా వేయించుకోవడం జరిగింది. టైప్ 2 వర్షన్ ఇది, న్యూ షేప్ వెహికల్. ఆ ఓల్డ్ షేప్ వెహికల్కి దీనికి చాలా తేడా ఉంటుంది. డాష్ బోర్డ్ కానీ, ఫ్రంట్ లుక్ కానీ, అలాయ్ వీల్స్ కానీ కొంచెం తేడా అయితే రావడం జరుగుతుంది. పిల్లర్స్ కూడా complete original, running board perfect ఉంది. డోర్లు కంప్లీట్ ఒరిజినల్, లెఫ్ట్ సైడ్ డోర్ కూడా కంప్లీట్ ఒరిజినల్. బాడీ లైనింగ్ చూడొచ్చు, body lining complete original. Seat covers వచ్చేసి 100కి దాదాపు 90 నుంచి 100%గా సీట్ కవర్ ఉన్నాయి. టైర్లు 80-90%గా టైర్ కండిషన్ ఉందండి, చూడొచ్చు. లెఫ్ట్ అండ్ రియర్ వ్యూ ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవు. ఒకటి రెండు చోట్ల టచ్అప్ అనేది కామన్, పెయింటింగ్ టచ్అప్లు ఏ వెహికల్ అయినా సరే కామన్ అది. రియర్ వ్యూ, రియర్లో కూడా ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవు. రూఫ్ కూడా పర్ఫెక్ట్ ఉంది. స్టెప్ని వచ్చేసి మీకు 40% అట్లా స్టెప్ని ఉందండి. Rear wiper, defogger, high mount stop light, roof కూడా చాలా నీట్గా ఉంది. Body lining, quarter panel punches complete original, company labels ఉన్నాయి, చూడవచ్చు. Left side quarter panel punches complete original, dickey joints complete original, body కూడా కంప్లీట్ ఒరిజినల్ అండి. టూల్ కిట్ ఉంది, ఇస్తారు. ఫోర్డ్ కంపెనీ మ్యాటింగ్ కూడా కంప్లీట్ ఒరిజినల్ ఉంది బండి. డిక్కీ కూడా complete original. Right side view, right సైడ్లో కూడా ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవండి. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉంది కారు. బై రోడ్డు కావాలంటే బై రోడ్డు పంపించడం జరుగుతుంది car. Right side door complete original. EcoSport logo badging అనేది ఆఫ్టర్ మార్కెట్ అండి. Body lining complete original. Bonnet లేపు. Driver side door complete original. నాలుగు నాలుగు power windows, child lock, mirror adjustment and foldables side mirrors ఉంటాయి. లేప్. Keys, smart sensor key, push button start వస్తుంది. స్టార్ట్ అయింది బండి, సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అయింది. 60,766 కిలోమీటర్లు, జెన్యున్ రీడింగ్ అండి. కంపెనీ ఫిటెడ్ స్క్రీన్ ఇది, ఆఫ్టర్ మార్కెట్ కాదు, company fitted. Auto climate control AC వస్తుంది. 2 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. స్టీరింగ్లో ఒక ఎయిర్ బ్యాగ్ వస్తుంది, కో డ్రైవర్కి ఒక ఎయిర్ బ్యాగ్ వస్తుంది. ఈ క్రోమింగ్ మాత్రం ఎక్సలెంట్, లుక్ వైజ్గా చాలా బాగుందండి. క్రోమింగ్ హై లుక్ ఉంది. రూఫ్ కూడా చాలా నీట్గా ఉంది.
గేట్స్ మాన్యువల్ గేట్స్ కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి. ఈకోస్పోర్ట్ డ్రైవింగ్ ఫీల్ ఏదైతే ఉందో, ఈకోస్పోర్ట్ డ్రైవింగ్ ఫీల్ అనేది కొంచెం వేరే కార్లతో పోల్చుకుంటే కొంచెం హార్డ్నెస్ అనేది ఉంటుంది, కొంచెం హార్డ్నెస్ ఉంటుంది. ఎందుకంటే ఈకోస్పోర్ట్ ప్రతి పార్ట్ అనేది చాలా దృఢంగా ఉంటుంది. ఇంజన్ కూడా చూడొచ్చు, ఎంత అసలు సీల్ ఇంజన్ ఏ విధంగా ఉందో ఆ విధంగా ఉంది. సీల్ ఇంజన్ ఎట్లా ఉందో సైలెంట్ ఉంది. ఇంజన్ కూడా చూడొచ్చు, ఇంజన్ నాయిస్ చాలా సైలెంట్ ఉంది. మీకు ఎక్కడ కూడా ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చెమ్మ కానీ ఎక్కడ ఏది లేదు. ఒక సీల్ ఇంజన్ ఎట్లా ఉందో అట్లా ఉంది. యాప్రాన్స్ కూడా కంప్లీట్ ఒరిజినల్, ఫ్రంట్ పోర్షన్ మొత్తం కంప్లీట్ ఒరిజినల్, కంపెనీ లేబుల్స్తోనే ఉంది. Left side apron complete original, bonnet కూడా కంప్లీట్ ఒరిజినల్ చూడొచ్చు, కంపెనీ లేబుల్స్తోనే ఉంది. దా. ఓకే అండి, వెహికల్ చూసారుగా. Ford EcoSport titanium plus variant 2018 model, first owner car, 60,000 kilometre తిరిగింది, జెన్యూన్ రీడింగ్ అండి. ఇన్సూరెన్స్ వ్యాలిడ్, సారీ ఇన్సూరెన్స్ అయిపోయింది. ఎవరైతే తీసుకుంటారో వాళ్ళు కట్టుకోవాల్సి వస్తుంది. ఇన్సూరెన్స్ అయిపోయింది. కీ అనేది ఒకటా రెండా, ఒకటో రెండో ఉన్నట్టుంది. ఒకవేళ రెండు ఉంటే రెండు ఇస్తాడు, ఒకటి ఉంటే ఒకటి ఇస్తాడు. ఢిల్లీలో ఉంది. ఢిల్లీ ధర 5,40,000 ఫిక్స్డ్ రేటు. ఎందుకంటే మీరు పాత వీడియో కూడా చూడండి, ఇంతకుముందుకు కస్టమర్ కూడా మాట్లాడుకుని అడ్వాన్స్ కూడా కొట్టడం జరిగింది. వాళ్ళకు పేమెంట్ అరేంజ్ కాక క్యాన్సిల్ చేసుకోవడం జరిగింది. వాళ్ళ 10,000 కూడా డుల్లా అంటే 10,000 కూడా పోయినాయి. అట్లా ఉంటుంది. మీరు ఎవరైనా తీసుకుంటే వీలైతే ఆ 10,000 కూడా మీకు సేవ్ చేసే విధంగా ఆలోచిస్తా. 3,40,000 ఫిక్స్ రేటు, ఇంట్రెస్ట్ ఉంటే కింద 5,40,000 ఫిక్స్ రేటు, ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్ నెంబర్ కాల్ చేయండి. Thank you for watching Genuine Cars Telangana. Subscribe.